నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th November 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Kia Carens ప్రెస్టేజ్ plus manual డీజిల్, 6 air bags వస్తాయి, alloy wheels, ABS, 4 power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, voice commanding, push button start వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 57,200 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. సన్ రూఫ్ రాదు. ఎయిర్ బ్యాగ్లు 6 ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక ఈజీగా 10 లక్షల లోన్ వస్తుంది. Black colour, 1.5 litre diesel engine, లీటర్కు 18 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. 2022 October manufacturing, October registration, 2037 వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2027 వరకు, 32 వరకు ఇక్కడ ఢిల్లీలో దీని జీవితకాలం ఉంటుంది. ఈ బండికి సేమ్ ఇట్లాంటిదే ఇంకోటి గ్రే కలర్ ఐఎంటీ కూడా ఉంది. ఇదేమో మాన్యువల్, అది ఐఎంటీ. అది 23 మోడల్, ఇది 22 మోడల్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ తీసుకొచ్చి బండి మీకు అప్ప చెప్తా. బండి బై రోడ్ రావడానికి 25,000 అవుతాయి. మీకు అక్కడ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి 1,50,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. కొత్త బండి ఎంత ఉందో నాకు ఐడియా లేదు సార్, మీరు షోరూమ్ ట్రాక్ షోరూంలో తెలుసుకోరి. ఓకే అయితే ఈ బండి డీల్ మాట్లాడదాం, లేకుంటే వదిలేద్దాం. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరి. జెన్యున్ అయితే ఓనర్ తోటి మాట్లాడిస్తా, లేకపోతే డీల్ క్యాన్సిల్ చేద్దాం. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయి. అజో. 2022 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్, కేవలం 57,200 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్, ఏ అడ్డ బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ ఏసీ జెన్యున్ ఉంది, లోపల AC condenser genuine, apron genuine, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. రైట్ సైడ్ ఫ్రేమ్ మొత్తం జెన్యున్ ఉంది. లోపల ఏదైతే ఫెండర్ లైన్ కవర్ కూడా కంపెనీ నుంచి వచ్చిందే ఉంది. హెడ్ లైట్లు షోరూమ్ ఏ ఉన్నాయి, మీకు కావాలంటే కోడింగ్ ఉంది, చెక్ చేయించుకోర్రి. Right side chassis okay, right side apron okay, right side bonnet కూడా పాన పెట్టలే, రైట్ సైడ్ ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు సార్. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. 2022 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్, కేవలం 57,200 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, 4 power windows, power steering, central AC ఉంటుంది. ఫ్రంట్ ఏసీ మాత్రమే ఆటో క్లైమేట్ వస్తుంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలే. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. సన్ రూఫ్ రాలేదు. 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వచ్చినాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, పిల్లర్లలో 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. దీని సెంట్రల్ ఏసీ ఇట్లా ఇచ్చింది సార్ సిస్టమ్. పైన డైరెక్ట్ తల మీద కొడుతుంది ఏసీ, ముఖం మీద కొట్టది.
Kia Carens ప్రెస్టేజ్ ప్లస్. వెనకాల రెండు ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు. ఏసీ బ్లోయర్కి సంబంధించిన బటన్ ఇచ్చిండు. ఇది front position, manual transmission, 6 speed gear box ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు 18 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. బ్లాక్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ బండి. డిక్కీ డోర్కి ఒకసారి పాన పెట్టిర్రు. ఈ బోల్ట్ కూడా వేరేది, కంపెనీ వచ్చిన బోల్ట్ కాదు ఇది, company bolt. Dicky denting painting అయినట్టుంది, కానీ ఒరిజినల్ డిక్కీ ఉంది. ఇక్కడ అయింది సార్. ఇగో ఈ మూల మీద రిపేర్ అయింది డిక్కీ. కావాలంటే మీరు దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ ఇది చిన్నగా ఎడ్జ్ అయింది. బంపర్ కూడా అయి ఉంటుంది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. Kia Carens ప్రెస్టేజ్ ప్లస్ 2022 అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 11,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి centre locking system, mirror adjustment button, four power windows, power steering, manual transmission, push button start ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది. 57,145 కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, వైర్లెస్ ఛార్జింగ్ పాయింట్ ఉంది. Touch screen music system company నుంచి వచ్చింది ఉంది. ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీ ధర 11,50,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్తో మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.